చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖితం అవ్వాలి అని నీకు ఆశ ఉంటే, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ పట్ల కలిగిన తన చిత్తాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు ఎప్పుడైతే డెసిషన్ తీసుకుంటావో ఆ తీర్మానానికి తిరుగుండదు. ఇప్పుడు ప్రాముఖ్యమైన అంశానికి వస్తున్నాం. How to find God's will regarding future, regarding life partner, regarding marriage, ఏదైనా సరే. ఎందుకు ఈ యొక్క అంశాన్ని కొంతమంది కెరియర్ గురించి కూడా పెట్టారు. అయితే ఇది ఈ అంశం ఎందుకు ప్రాముఖ్యమైందంటే, కెరియర్లో ఒకళ్ళు తప్పు చేస్తే, ఒకళ్ళు రాంగ్ చాయిస్, రాంగ్ కోర్స్ తీసుకుంటే మళ్ళీ వేరే కోర్స్కి జంప్ అవ్వచ్చు, షిఫ్ట్ అవ్వచ్చు. ఈ కోర్స్ నాకు నచ్చలేదండి, దైవచిత్తం కాదనుకుంటాను, ఈరోజు వాక్యంలో బ్రదర్ మాట్లాడారు, దేవుడు నాతో మాట్లాడాడు, కాబట్టి నేను కోర్స్ షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నా అంటే షిఫ్ట్ అవ్వచ్చు. మహా అంటే రెండు సంవత్సరాలు వేస్ట్ అవుతుంది, మూడు సంవత్సరాలు వేస్ట్ అవుతుందేమో. కానీ జీవితంలో ఒక్కసారి పాలిభాగస్తుడు పాలిభాగస్తురాల విషయంలో, లైఫ్ పార్ట్నర్ విషయంలో, వివాహం విషయంలో కానీ పొరపాటు చేస్తే దాంట్లో మిస్టేక్ని తిరిగి కవర్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. That's why it is very very important to find God's will regarding your future life partner. ఈ అంశం దగ్గర పొరపాటు జరిగితే కేవలం నీ జీవితం కాదు, అవతల వ్యక్తి జీవితమే కాదు, కుటుంబాల జీవితాలు నాశనం అవుతాయి. కేవలం పరువు ప్రతిష్టలు పాడవడమే కాదు, అది తీరని శోకాన్ని, మానసిక వ్యధను మిగులుస్తుంది. అందుకొరకే జీవితంలో ఎక్కడ దైవచిత్తం ఒకవేళ పొరపాటు చేసిన కెరియర్లో కానీ, లేదా ఏదైనా ఇల్లు కట్టే విషయంలో కానీ, ఇంకా ఫైనాన్సెస్గా కానీ, లేకపోతే పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ, ఇంకా ఏ విషయంలో అయినా సరే పొరపాటు చేసినా నీకు సెకండ్ ఛాన్స్ ఉంటుంది, రెండవ అవకాశం ఉంటుంది. కానీ వివాహం విషయంలో ఒక్కసారి పొరపాటు చేస్తే నీకు సెకండ్ ఛాన్స్ ఉండదు. కాబట్టి ఈ సందర్భంలో చాలా ప్రాముఖ్యమైన అంశానికి బైబిల్ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో.